పాకిస్తాన్ పాపం బంగ్లాదేశ్కు శాపం. క్యాప్షన్ బాగానే కుదిరింది. ఇక అసలు విషయానికి వద్దాం. పాకిస్తాన్ పాపపు మాటలు విని ఇండియా వచ్చేది లేదని తేల్చి చెప్పిన బంగ్లాదేశ్ జట్టుని కూరలో కరివేపాకులా తీసిపారేసింది టీ ట్వంటీ వరల్డ్ కప్ నుండి ఐసీసీ. దాంతో Scotland జట్టుకి అదృష్టం పడిశంలా పట్టింది. బంగ్లాదేశ్ స్థానంలో ఆడటానికి Scotland అర్హత సాధించింది. తెలుగులో ఒక సామెత ఉంది, గుర్రానికి ముందు గాని గాడిదకి వెనక గాని నిలబడకూడదంటారు. కానీ పాకిస్తాన్ అనే దేశానికి ముందు వెనక మాత్రమే కాదు, పక్కన నిలబడ్డా ప్రమాదమే. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ బంగ్లా. ఈ పాట కూడా ఈ సిచ్యువేషన్ సరిగ్గా సరిపోతుంది. ఇండియాలో జరిగే T twenty world cup match వేదికల్ని మార్చకపోతే మేము ఆడేదే లేదని తేల్చి చెప్పి ఏకంగా ఐసీసీకే సవాల్ విసిరింది బంగ్లాదేశ్. దాంతో ఎక్కడో గాలిన ఐసీసీ బంగ్లాదేశ్ ని త్వరలో జరగబోయే I C C T twenty world cup నుండి తొలగించింది. బంగ్లాదేశ్ ని తొలగించడంతో Scotland కి జాక్పాట్ తగిలింది. బీసీసీఐ కనుసన్నల్లో ఐసీసీ పనిచేస్తుందని, మా ఆటగాళ్లకు రక్షణ లేదని వాపోతున్నా అక్కడే ఆడాలని మమ్మల్ని బలవంతం చేస్తుందని, మేము ఆడమని చెప్పడంతో మమ్మల్ని టోర్నీ నుంచి సైతం తొలగించారని రకరకాల కామెంట్లు చేస్తున్నారు బంగ్లాదేశీ నెటిజన్స్. వీరితో గొంతు కలిపారు బంగ్లాదేశీ క్రికెటర్స్ కూడా. మరోవైపు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కూడా విమర్శలు మొదలుపెట్టింది ఐసీసీ పైన. అయితే వరల్డ్ కప్ వేదికల విషయంలో బంగ్లాదేశ్ ఎందుకింత పట్టుబడుతుంది? పాకిస్తాన్ ప్రోద్బలంతోనే రెచ్చిపోయి ఐసీసీతో సున్నం పెట్టుకుందా? ఇంతకు ముందు ఒక టోర్నీ నుండి ఐసీసీ ఏదైనా జట్టును తొలగించిందా, లేక ఇదే మొదటిసారా? ఈ విషయాలన్నీ డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. అలాగే బంగ్లాదేశ్ ని టోర్నీ నుండి తొలగించడాన్ని ఎంతమంది సమర్థిస్తారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వాస్తవానికి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తమ వేదికల్ని శ్రీలంకకు మార్చాలని కోరగానే ఐసీసీ ఈ విషయాన్ని తోసిపుచ్చలేదు. ఈ విషయంలోని సీరియస్నెస్ ని గమనించింది. వెంటనే ఐసీసీ తరపున ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ ఉద్దేశం ఇండియాలో పర్యటించి బంగ్లాదేశ్ క్రికెటర్లకు ఇండియాలో ఉన్న భద్రతా అంశాలను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వడం. వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇండియాలో బంగ్లాదేశ్ టీంకి ఎలాంటి ప్రమాదము లేదని తెలిపింది. దాంతో ఐసీసీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకి ఈ విషయాన్ని తెలియజేసింది. ఈ రిపోర్టు పైన తన అభిప్రాయాన్ని తెలపాలని జనవరి ట్వంటీ వన్ వరకు గడువు విధించింది. గడువు సమయం పూర్తయినప్పటికీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తమ నిర్ణయాన్ని మార్చుకోలేదు. దాంతో వేరే దారి లేక ఐసీసీ బంగ్లాదేశ్ ని టోర్నీ నుండి తొలగిస్తున్నట్టు ప్రకటించింది. ఇందుకోసం ఐసీసీ ప్యానెల్లో ఓటింగ్ కూడా నిర్వహించారు. ఈ ఓటింగ్ ఆధారంగా బంగ్లాదేశ్ ని టోర్నీ నుండి తొలగిస్తున్నట్లు ప్రకటించారు. దాంతో ర్యాంకింగ్స్ అండ్ క్వాలిఫైయర్ రౌండ్స్ ఆధారంగా తర్వాత స్థానంలో ఉన్న Scotland కి బంగ్లాదేశ్ స్థానాన్ని కేటాయించడం జరిగింది. ప్రస్తుతం టీ ట్వంటీ ర్యాంకింగ్స్ లో Scotland పద్నాలుగో స్థానంలో ఉండగా క్వాలిఫైయర్ కాని టీమ్స్ లో మొదటి స్థానంలో ఉంది. దీంతో బంగ్లాదేశ్ స్థానం Scotland కు దక్కింది. వాస్తవానికి గ్రూప్ సిలో బంగ్లాదేశ్ స్థానంలో ఆడనున్న Scotland తో పాటు England, West Indies, Italy, Nepal కూడా ఉన్నాయి. ఇది Scotland టీంకి బాగా కలిసి వచ్చే విషయం. అలాగే మరో విధంగా ఇంగ్లాండ్, వెస్టిండీస్ కూడా బాగా కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఒక మంచి టీం నుండి కాంపిటీషన్ తప్పిపోయింది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తీసుకున్న ఈ నిర్ణయం రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ క్రికెట్ ని పెద్ద దెబ్బతీస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. క్రికెట్ వరకు అయితే సరే, మరి క్రికెటర్ సంగతి ఏంటి? వీరి భవిష్యత్తు కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఐసీసీ నుండి విడుదలయ్యే నిధులు కోల్పోవడం, అలాగే ఫ్యూచర్లో జరగబోయే ఐసీసీ టోర్నమెంట్స్ లో ఎన్నో షరతులు ఎదుర్కోవాల్సి వస్తుంది. Scotland రాణించినా రాణించకపోయినా Scotland కి పెద్ద టీములతో కలిసి ఆడే అవకాశం దొరుకుతుంది. దాంతో వారికి ఎక్స్పీరియన్స్ తో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అయితే Scotland కి ఇలా అవకాశం దొరకటం మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలాంటి అవకాశమే లభించింది. రెండు వేల తొమ్మిది టీ ట్వంటీ వరల్డ్ కప్ లో జింబాబ్వే స్థానంలో Scotland కి ఆడే అవకాశం దొరికింది. వాస్తవానికి జింబాబ్వే రాజకీయ కారణాలతో తప్పుకోగా అప్పుడు కూడా Scotland కే ఈ అవకాశం లభించింది. ఇలా Scotland దాదాపు ఆరు సార్లు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడే ఛాన్స్ కొట్టేసింది. ఈ విధంగా చూస్తే Scotland బాగా సుడితిరిగిన జట్టు అనే చెప్పుకోవాలి. మొత్తంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇరవై రెండు మ్యాచ్లు ఆడిన Scotland ఏడు మ్యాచ్ల్లో విజయం కూడా సాధించింది. ఎలా చూసినా కూడా Scotland ని తక్కువ అంచనా వేయడానికి లేదు. కొన్నిసార్లు ఇలాంటి జట్లే టీ ట్వంటీ వరల్డ్ కప్ తలరాతను మారుస్తాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇంగ్లాండ్ను సైతం ఓడించింది. అంతేకాదు మిగతా జట్లకు ముచ్చెమటలు పోయించింది. వాస్తవానికి ఈ వివాదానికి మూల కారణం బంగ్లాదేశ్ అయినప్పటికీ వెనుక నుండి రెచ్చగొడుతుంది మాత్రం పాకిస్తాన్. ఇదే విషయాన్ని మరో కోణం నుండి ఆలోచిస్తే ఈ మొత్తం సంఘటనకి బీజం పడింది ఏషియా కప్లో అనుకోవడంలో తప్పే లేదు. ఏషియా కప్లో ఇండియాతో ఆడిన ప్రతిసారి పాకిస్తాన్ జట్టు గ్రౌండ్లో బోల్తా పడింది. అలాగే నెటిజన్లు పాకిస్తాన్ బెండు తీశారు ఇంటర్నెట్లో. అంతేకాదు కప్పు తీసుకోకుండా నిలబెట్టి పాకిస్తాన్ పరువు తీసింది ఇండియా. ఇవన్నీ మనసులో పెట్టుకుని తాను ఏమీ చేయలేక అనుకోకుండా దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకుని బంగ్లాదేశ్ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకుని ఇలా రెచ్చగొట్టు వదిలేసింది. పాకిస్తాన్ అండతో రెచ్చిపోయిన బంగ్లాదేశ్ ఐసీసీ ముందు చతికిలబడింది. అసలు ఈ వివాదం మొత్తం ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది అన్న విషయం ఒక్కసారి చూద్దాం. బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీస్, వారిపైన ఇటీవల జరిగిన దాడులు ప్రపంచవ్యాప్తంగా రకరకాల చర్చలకు దారితీశాయి. దీంతో బంగ్లాదేశ్ క్రికెటర్లకు ఇండియాలో భద్రత పైన కాస్త భయం పుట్టుకుంది. ఇదంతా వాస్తవానికి బంగ్లాదేశ్ చెప్తున్న కట్టుకథ. అసలు నిజం ఏమిటంటే ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ బంగ్లాదేశ్ ఆటగాడు ముస్తఫిజుర్ రెహమాన్ ని నైన్ పాయింట్ టూ క్రోర్స్ కొనుగోలు చేసింది. ఆ తరువాత బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరిగాయి. ఇదంతా గమనిస్తున్న సామాన్య మానవుడు ఊరుకుంటాడా? క్రికెట్ అభిమానులు, నెటిజన్లు అందరూ హిందువులపైన దాడి చేసే దేశానికి చెందిన ఒక ఆటగాడిని ఎలా ఐపీఎల్లో ఆడనిస్తారు అని డైరెక్ట్ గా బీసీసీఐ నిలదీశారు. ఈ గోల అంతకంతకు పెరుగుతూ ఉండటంతో బీసీసీఐ అతన్ని ఐపీఎల్ నుండి తొలగించాలని కేకేఆర్ టీంని ఆదేశించింది. ఇదంతా గమనిస్తున్న బంగ్లాదేశీ క్రికెటర్స్ ఫైర్ అయ్యారు. ఇది తమ స్టార్ ప్లేయర్ కి జరిగిన అవమానమని గోల్ చేశారు. అంతటితో వదిలేస్తే ఈ సమస్య సమస్య పోయేదే. కానీ బంగ్లాదేశీ స్పోర్ట్స్ సలహాదారు ఆసిఫ్ నస్రుల్ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశాడు. ఆ ప్రకటన సారాంశం, బంగ్లాదేశ్ జట్టుకి ఇండియాలో భద్రత లేదు, అందువలన తాము ఇండియాలో అడుగు పెట్టం, మాకు సంబంధించిన మ్యాచ్ల వేదికలన్నీ వేరే దేశాలకు మార్చాలి అని ఐసీసీని కోరారు. వాస్తవానికి టోర్నీ ఆరంభించడానికి ఇంకొన్ని నెలల సమయం ఉండి ఉంటే ఈ విషయాన్ని మరో రకంగా డీల్ చేసి ఉండొచ్చు. కానీ టోర్నమెంట్ ఆరంభానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలాయి. ఈ దశలో వేదికల మార్పు అనేది అసాధ్యమని ఎంత సర్ది చెప్పినా బంగ్లాదేశ్ వినలేదు. మా భద్రత మా గౌరవమే మాకు ముఖ్యం అనే నినాదంతో రెచ్చిపోయింది. వాస్తవానికి ఈ సంఘటన వెనుకున్న పాకిస్తాన్ పరోక్షంగా బంగ్లాదేశ్ ని వెనక్కి తగ్గనివ్వలేదు. అయితే ఇక్కడే అనుకోని ఒక ఘటన జరిగింది. పాకిస్తాన్ అండతో మరింత రెచ్చిపోయిన బంగ్లాదేశ్ ఐసీసీని వేలెత్తి చూపింది. గతంలో పాకిస్తాన్ ఇండియా సంబంధాల దృష్ట్యా ఎన్నోసార్లు బయట దేశాల్లో మ్యాచ్లు జరిగాయి. మా విషయానికి వచ్చేసరికి ఇలా చేస్తారా?
మాకొక న్యాయం, ఇండియాకు ఒక న్యాయమా? మీరు బీసీసీఐకి తొత్తులుగా మారిపోయారు, మీరు ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారు అంటూ మీడియా సాక్షిగా రెచ్చిపోయింది. వాస్తవానికి ఐసీసీ ఈ విషయం పైన ఎప్పుడూ ద్వంద్వ వైఖరి అవలంబించలేదు. తమకు ఉన్న తక్కువ సమయంలోనే ఒక బృందంతో పరిస్థితులు అంచనా వేయించి స్పష్టమైన నివేదిక అందించింది. అయినా కూడా బంగ్లాదేశ్ తాము పట్టిన కుందేలుకు మూడే కాళ్లు అని మొండి వైఖరి ప్రదర్శించింది. ఐసీసీతో వితండవాదం మొదలుపెట్టింది. అసలు వాస్తవానికి ఇది భద్రతా సమస్య లేక ఐపీఎల్ నుండి మీ ప్లేయర్ని తొలగించినందుకు కక్ష సాధింపు చర్య అని బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుని డైరెక్ట్ గా ప్రశ్నించింది ఐసీసీ. ఈ ప్రశ్నకు ఇరవై నాలుగు గంటల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. అందుకు బంగ్లాదేశ్ ఇది మా దేశ నిర్ణయం అని సమర్థించుకుంది. ఈ విషయం పైన మేము పోరాటానికి సిద్ధమంటూ తొడగొట్టి బరిలోకి దిగింది. వాస్తవానికి ఐసీసీకి సర్వాధికారాలుంటాయి. ఐసీసీ పైన పోరాటం తమ దేశ క్రికెట్ ని భవిష్యత్తులో దెబ్బతీస్తుందని బంగ్లాదేశ్ కు బాగా తెలుసు. అయినా బంగ్లాదేశ్ తన మొండి పట్టుదల వీడలేదు. ఎందుకంటే పాకిస్తాన్ అంతలా రెచ్చగొట్టి వదిలిపెట్టింది. చివరకు అందరూ ఊహించిందే జరిగింది. ఓకే, అయితే మీరు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్లు, ఆ కాళ్లతో మీ దేశంలోనే ఆడుకోండి అని సలహా ఇచ్చి బంగ్లాదేశ్ ని టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి తొలగించింది ఐసీసీ. వాస్తవానికి ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ప్రపంచ క్రికెట్లో ఇంతకు ముందెన్నడూ జరగని అరుదైన ఘటన. ఎవరి ఈగో ఎలా ఉన్నా దెబ్బ తగిలింది మాత్రం బంగ్లాదేశీ క్రికెటర్స్ కి. ఎన్నో సంవత్సరాల నుండి వరల్డ్ కప్ కోసం జవసత్వాలు వడ్డి పోరాడిన వారు ఆఖరి పోరాటాన్ని మాత్రం అందుకోలేకపోయారు. దీన్ని గెలుపంటారా? ఈ మొత్తం సంఘటన కారణంగా బంగ్లాదేశీ క్రికెటర్లకు దొరికిన ఫలితం శూన్యం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఇది మీకు సంబంధించినంత వరకు చాలా చిన్న విషయం, నాకు కొండంత బలాన్ని ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.